హాయ్ అండి.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డి పార్టీ మూసేస్తున్నాడు అనేది విస్తృతంగా సోషల్ మీడియాలో చర్చ సాగుతుంది. ఒక పక్కనేమో మోడీ గారు భారీ స్కెచ్ వేశారు, వైసీపీలో ఉన్న నాయకులు మొత్తం బీజేపీలోకి వలస వెళ్ళిపోతారని ఒక కథనం వినిపిస్తుంది. ఇంకో పక్కనేమో నిన్న బెంగళూరు జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు, ఆయన మీద కార్యకర్తలు దాడి చేసినంత పని చేశారు బెంగళూరులో, ఆయన్ని తరిమి తరిమి కొట్టారు. అక్కడి నుండి వైసీపీని కాంగ్రెస్లో విలీనం చేసే దిశగా జగన్మోహన్ రెడ్డి ఆలోచన తీసుకున్నాడని, తన చెల్లెలు వైఎస్ షర్మిలని కాంగ్రెస్ నుంచి తప్పించడానికి తను కాంగ్రెస్లో చేరి కాంగ్రెస్ పగ్గాలు తీసుకోవటానికి DK Shivakumar తో రాజకీయం నడిపారని ఒక కథనం వచ్చింది. నిన్న అర్ధరాత్రి బెంగళూరులో DK Shivakumar ముందు పులివెందుల ఎమ్మెల్యే జగన్ రెడ్డి ఈ ఆఫర్ పెట్టినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. ఉన్న 11 మందిలో ఎంతమంది కూటమి వైపు చూస్తున్నారో అర్థం కావటం లేదంటూ తల పట్టుకుంటున్న జగన్ రెడ్డి. మరో పక్కన విజయసాయిరెడ్డి ఏమో గెలిచిన ముగ్గురు ఎంపీలను తీసుకొని బీజేపీలో చేరబోతున్నాడని ఇంకో కథనం వస్తుంది. అంటే ఒక పక్కన విజయసాయిరెడ్డి పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ బీజేపీ వైపు చూస్తున్నారని, మోడీ మొత్తం వైసీపీని ఖాళీ చేసి బీజేపీలో కలిపేసుకోవాలని చూస్తున్నారని ఒక పక్కన, జగన్మోహన్ రెడ్డి ఏమో వైఎస్ షర్మిలని ఒంటరిని చేయడం కోసం కాంగ్రెస్ పగ్గాలు అందుకోవటం కోసం పార్టీని తీసుకెళ్లి కాంగ్రెస్లో విలీనం చేస్తారని మరో పక్కన.
ఇక్కడ మీరు రెండు అంశాలు ప్రస్తావించారు. ఒకటి కాంగ్రెస్తో రాయబారం, ఒకటి బీజేపీలోకి విలీనం.
విలీనం, బీజేపీ విలీనం, సాయిరెడ్డి వైసీపీ ఎమ్మెల్యేలు ఎంపీలు
అదే అక్కడికే వస్తున్నాను. ముందుగా మీరు ఏమన్నారు, కాంగ్రెస్ పార్టీలో DK Shivakumar గారితో మంతనాలు చేశారు అని చెప్పేసి ప్రస్తావించారు.
అవును
మరి మనం ఆ విషయం మాట్లాడుకున్నట్లయితే ఒకవైపు కాంగ్రెస్ పార్టీ పిసిసి చీఫ్గా షర్మిల గారిని అధిష్టానం గుర్తించింది, ఆల్రెడీ డీల్ చేసుకోవడం జరిగింది, ఎలక్షన్ చేయడం జరిగింది, అన్నీ జరిగాయి.
క్యాంపెయిన్ చేశారు. అవును,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ రాయబారం పెట్టినా ఎలా వర్కౌట్ అవుతుంది?
అసలు కాంగ్రెస్ నమ్ముతుందా జగన్మోహన్ రెడ్డిని?
షర్మిల గారు ఒప్పుకుంటారా? షర్మిల
అసలు కాంగ్రెస్ జగన్మోహన్ రెడ్డిని నమ్ముతుంది అంటారా?
ఇక్కడికే వస్తున్నాను. షర్మిల గారిని నమ్మి కాంగ్రెస్ పార్టీ అధిష్టానము ఏపీ బాధ్యతలు అప్పగించిన తర్వాత షర్మిల గారు ఎలా ఒప్పుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారిని ఒకవేళ పార్టీ విలీనం చేసిన?
ఎస్,
ఆమె ఆల్రెడీ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఎవరు వచ్చినా కాంగ్రెస్ పార్టీలోకి మేము స్వాగతిస్తామని చెప్పారు.
అవును అవును.
మరి అంటే దాని అర్థం ఏంటప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీ కండువా చేసుకుని నిన్ను కూడా ఆహ్వానిస్తాము, పులివెందుల ఎమ్మెల్యే అభ్యర్థిగా నిన్నే పెడతాము అని చెప్పే కదా,
ఓహో, షర్మిల గారి ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి పనిచేస్తారా కాంగ్రెస్లో?
అంతే కదండి. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఎవరు వచ్చినా కాంగ్రెస్ పార్టీలోకి మేము సాదరంగా ఆహ్వానిస్తాము, కండువాలు వేస్తాము, కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ చేసుకుంటాము అని చెప్పడం జరిగింది.
ఓకే ఓకే ఓకే. అవును.
అది ఒక అంశం అనుకుంటే, ఇప్పుడు DK Shivakumar గారితో ఏం మంతనాలు, ఎప్పుడు ఎటువైపు వెళ్తారో తెలియదు.
ఓకే.
నేను కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీని విలీనం చేస్తాను, మరి నాకు షర్మిలను పక్కకు నెట్టేసి నాకు బాధ్యతలు అప్పగించండి అని ఒక ప్రపోజల్ వెళ్ళిందని చెప్పేసి మీరు అంటున్నారు.
అవును.
వార్తలు వచ్చాయి, గుసగుసలు జరిగాయి అని. మరి ఇది ఈ అంశం మాట్లాడుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారిని ఏ ప్రాతిపదికన కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నమ్ముతాది? ఒకవైపు రేవంత్ రెడ్డి గారిని, ఇదే రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు అయితే, ఆ రేవంత్ రెడ్డి గారిని సీఎం కానీకోకుండా ఏ స్థాయిలో లాబియింగ్ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అనేది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వరకు తెలుసు, రేవంత్ రెడ్డి గారికి తెలుసు.
తెలుసు, అందరికీ తెలిసిన విషయం తెలుసు. అవును.
మరి తెలంగాణలో ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గం బలమైన నాయకులు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీలో, వాళ్ళు ఒప్పుకుంటారా లేదా? అది ఒక అంశము.
ఎస్. ఎస్.
కాంగ్రెస్ పార్టీ అగ్రశ్రేణి నాయకత్వం అంటే నేషనల్ క్యాడర్లో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారి తీరును గతంలో సోనియా గాంధీని ఢీకొట్టి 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 సింహం సింగిలు మొగోడు మొనగాడు అని చెప్పి ఎలివేషన్ ఇచ్చుకున్న జగన్మోహన్ రెడ్డి గారు నేడు అదే సోనియా గాంధీ దగ్గర గారికి వెళ్ళి ఏ ప్రాతిపదికన కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపడతారని మనం ఆశించవచ్చు.
మగోడు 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 అని చెప్పారు. అసలు ఆంధ్ర ప్రజలందరూ ఊసేశారు జగన్మోహన్ రెడ్డిని, ఆయన తీసుకుంటారా మళ్ళీ?
షర్మిల గారు బయట పెట్టడం జరిగింది. నా భర్త అయినటువంటి అనిల్ గారు, అలాగే భారతి, జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతి గారు సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడితే బెయిల్ వచ్చింది షర్మిల గారు చెప్పడం జరిగింది.
అవును, జరిగింది. అవును.
మరి ఇన్ని రకాలు జరిగిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకును ఉపయోగించుకొని అధికారం చేపట్టి ఆ రోజుల్లోనే తండ్రి చనిపోయిన నాటి రోజే 1500 కోట్ల రూపాయలు నేను కాంగ్రెస్ పార్టీకి అధిష్టానానికి ఇస్తాను, నాకు సీఎం సీట్ ఇవ్వండి అని ఫరూక్ గారు చెప్పారు.
అవును, ఫరూక్ గారు చెప్పారు.
జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ఫరూక్ గారు చెప్పారు.
అవును. అవును.
కడపలో ఇదే ప్రచార సభలో వచ్చి చెప్పడం జరిగింది.
అవును.
మరి ఇన్ని అంశాలు మనం తీసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు చేసినంత నష్టం ఎవరూ చేయలేదు.
Yes, correct.
మరి ఇప్పుడు కాంగ్రెస్ ఓటు బ్యాంకును ఉపయోగించుకునేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. కాంగ్రెస్ను ముంచిండేది ఎవరు అంటే బీజేపీతో లోపాయికారి ఒప్పందం పెట్టుకొని గత 5 ఏళ్లలో ఎవరు వంచారు పార్టీని?
అవును, జగన్మోహన్ రెడ్డి.
మరి ఏ విధంగా వీళ్ళు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం జగన్మోహన్ రెడ్డి గారిని స్వీకరిస్తుంది?
అదిగాక ఇంత దారుణమైన ఓటమి దిశగా ఉన్న జగన్మోహన్ రెడ్డిని ఇప్పుడు తీసుకుంటారా?
ఇప్పుడు ఇంత వ్యతిరేకత ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా మళ్ళీ తన క్యాడర్ని నిర్మించుకుంటారు అంటే ఇప్పుడు అందుకే ఇదంతా ముందుగానే గుర్తించి రెడ్డి సామాజిక వర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుంచో రెడ్డి సామాజిక వర్గాన్ని ఆదరిస్తుంది కాబట్టి రెడ్డి సామాజిక వర్గం నుంచి షర్మిలా గారిని పీసీసీ చీఫ్గా ఎన్నుకోవడం జరిగింది వైఎస్ కుటుంబం నుంచి.
ఎస్. ఓకే. ఓకే.
అదంతా చర్చలు జరిగిన తర్వాతనే కుటుంబ కుటుంబ గొడవలు, కుటుంబ నేపథ్యము అధిష్టానం దగ్గర చర్చలు జరిగిన తర్వాతనే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఈ నిర్ణయం తీసుకొని షర్మిల గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది అని చెప్పేసి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇది ఒక అంశము.
పైగా జగన్మోహన్ రెడ్డి కంటే షర్మిల గారికి రాజకీయ అవగాహన, మాట తీరు ఇవన్నీ కూడా
తండ్రి గారి వారసత్వం పుణికిపుచ్చుకుందని చెప్పేసి కడప జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు స్వయాన బాబాయ్ అయినటువంటి వివేకానంద రెడ్డి గారు అప్పట్లోనే షర్మిల గారి నాయకత్వ లక్షణాలను గుర్తించారు.
గుర్తించారు. ఎస్,
కాబట్టి అప్పట్లో ఎంపీ సీట్ అడగడం జరిగింది, అది చెప్పడం జరిగింది.
జరిగింది.
అన్నీ జరిగాయి. ఆ తర్వాత ఏమేమి ఇన్సిడెంట్స్ జరిగాయి అందరికీ తెలిసిన విషయమే.
అవును అవును, అందరికీ తెలిసిందే. అవును,
మరి ఇప్పుడు మీరేమంటున్నారు? రెండో అంశము బీజేపీలో విలీనము. విజయసాయిరెడ్డి గారు గెలిచినటువంటి ఎంపీలను తీసుకొని బీజేపీ పార్టీలోకి వెళ్తారు.
ఎమ్మెల్యేలను కూడా
ఎమ్మెల్యేలు ఎంపీలు ఇంకా తట్టాబుట్ట సర్దేసుకోవడమే, అంతా ఏమీ లేదు.
ఎస్ సర్దేసుకోవడమే.
ఏముందని ఇక్కడ ఉంటారు? కార్యకర్తలకి న్యాయం చేశాడా? ఏకపక్ష ధోరణితో నియంతలాగా ఉండడంతో ప్రతి ఒక్కరూ దూరమయ్యారు. మిత్రుడు ప్రశాంత్ కిషోరు, తల్లి విజయమ్మ గారు, ఈరోజు సొంత పార్టీ నియోజకవర్గ కార్యకర్తలు హార్డ్ కోర్ బెల్ట్ అండి. వైఎస్ కుటుంబానికి ఒక హార్డ్ కోర్ బెల్ట్ పులివెందుల ప్రాంతం. ఆ ప్రాంతంలోని వ్యతిరేకత, చెల్లెళ్ళు ఇప్పుడు ఓదార్చడానికి ఎవరున్నారు నీ పక్కన? మరి ఇంతటి నిరుత్సాహంలో ఉన్నటువంటి నీకు ఏ పార్టీ అయినా నిన్ను ఎలా చూస్తుంది? పోనీ ఒకవేళ చూసినట్లయితే నువ్వు నమ్మకం లేదు నీ మీద, ఏ పార్టీకి నమ్మకం ఉంది? ఒకవైపు చూస్తే బీజేపీ పార్టీ, మీరు రెండో అంశం ప్రస్తావించారు, బీజేపీలోకి జాయిన్ అవుతారు అని చెప్పేసి. వేరే ఆప్షన్ ఏముందండి వాళ్ళకి?
విజయసాయిరెడ్డి లాంటి కన్నింగ్ క్రికెట్ ఫెలోని బీజేపీ అంగీకరిస్తుందా?
ఇప్పుడు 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 బీజేపీ పార్టీకి శీల పరీక్ష మొదలయ్యింది.
ఓకే
తన పాతివ్రత్యాన్ని నిరూపించుకోవడం కోసము బీజేపీ పార్టీ ఏమి చేస్తుందో మనం వేచి చూడాలి.
ఓకే
ఇప్పుడు విజయసాయిరెడ్డి గారిని పార్టీలోకి తీసుకుంటుందా, వాళ్ళ పార్టీ అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులను చేర్చుకుంటుందా బీజేపీ పార్టీలోకి అని మనం వేచి చూడాలి.
ఓకే, అవును
ఇప్పుడు బీజేపీ పార్టీ దేశం కోసం పాటుపడే పార్టీ అయితే, దేశ అభివృద్ధికి పాటుపడే పార్టీ అయితే అవినీతి పరులను అంతం చేస్తుందా, అంతర్లీనం చేసుకుంటుందా పార్టీలేకి అనేది మనం వేచి చూడాలి.
అవును, వేచి చూడాలి.
బీజేపీ యొక్క పాతివ్రత్యం ఎలా ఉందో మనం వేచి చూడాలి. మరి ఇలాంటి సమయంలో ఒకవేళ బీజేపీ అనేది హిందూ మతతత్వ పార్టీ, హిందూ పార్టీ అని అందరికీ తెలిసిన విషయమే.
అవును
ఈయనేమో క్రిస్టియన్స్, వైఎస్ఆర్సీపీ పార్టీ.
అవును,
ఒకవేళ ఈయన బీజేపీలో విలీనం చేస్తే YSRCP party hard core communities అంటే SC community, Christian community, Reddy community, minority community.
దళిత క్రైస్తవులు, అవును,
బీజేపీలో విలీనం చేస్తే మైనారిటీ వర్గాలు దూరం కావా, క్రిస్టియన్ వర్గాలు దూరం కావా?
ఎస్ ఎస్
మరి ఒకవేళ అలా అనుకున్నట్లయితే నేషనల్ మొత్తం మీద ఎస్సీ వర్గీకరణ అని చెప్పేసి ఒక కొత్తది తెచ్చారు మోడీ గారు. మరి అది జరిగితే పరిస్థితి ఏంది?
ఎస్,
మరి కులగణన జరిగి వర్గీకరణ జరిగితే పరిస్థితి ఏంది?
పరిస్థితి అవును.
మరి ఇన్ని రకాలుగా అష్టదిగ్బంధంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పార్టీని నడపగలుగుతారు అనే ఒక ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు దానికి తగ్గ ఆలోచనలు ఇవి అని నేను అనుకుంటున్నా.
చూద్దామండి, ముందు రోజుల్లో ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీని బీజేపీలో కలుపుతారా లేదా కాంగ్రెస్లో విలీనం చేస్తారా, చెల్లికి పోటీగా కాంగ్రెస్లోకి వెళ్తారా లేదా బీజేపీలో ఉండి చెల్లితో పోరాడతారా? ఇక తెలుగుదేశంతో పోరాడే శక్తి అయితే ఆయనకి లేదు. చూద్దామండి, ముందు రోజుల్లో మరిన్ని విచిత్రాలు చూడవలసి వస్తుందో మనం మరో వీడియోలో కలుసుకుందామండి.
నమస్తే.
నమస్తే అండి.